పిల్లల్లో ఉన్న ఆసక్తిని తెలుసుకొని ఆయా రంగాల్లో వారిని ప్రోత్సహిస్తే అగ్రస్థానానికి చేరుకుంటారని సమనా కాలేజ్ ఆఫ్ డిజైన్ స్టడీస్ అధినేత్రి సమన అన్నారు. రాష్ట్రంలో టెక్స్టైల్స్ పార్కుని ఏర్పాటు చేయడం ద్వారా ఫ్యాషన్ డిజైనింగ్ ను మరింత ప్రోత్సాహం లభిస్తుందన్నారు. మన రాష్ట్రంలో మాత్రమే దొరికే దుస్తులకు ఫ్యాషన్ ను జోడిస్తే మంచి ఆదరణ ఉంటుందని ఆమె చెప్పారు. మొగల్రాజ్పురంలోని పాలిక్లినిక్ రోడ్లోని రాధామాధవ కాంప్లెక్స్ ఆవరణంలో సమనా కాలేజ్ ఆఫ్ డిజైన్ స్టడీస్ 15వ వార్షికోత్సవ కార్యక్రమం జరిగింది. ఎస్సీడీఎస్ అధినేత్రి సమన మాట్లాడుతూ అమరావతి పరిధిలోని మంగళగిరిలో తయారైన వస్త్రాలకు కూడా డిమాండ్ ఉందని చెప్పారు. ఉప్పాడ, పోచంపల్లి, కలంకారీ వస్త్రాలకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉందన్నారు. ఎంతో ప్రత్యేకమైన ఈ దుస్తులకు ఫ్యాషన్ను జోడిస్తే మంచి ఆదరణ ఉంటుందని ఆమె చెప్పారు. పిల్లల్లో ఉన్న ఆసక్తిని తెలుసుకొని ఆయా రంగాల్లో వారిని ప్రోత్సహిస్తే అగ్రస్థానానికి చేరుకుంటారని అన్నారు. ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలోనికి తాను వెళ్తానని మొదటిగా కుటుంబ సభ్యులతో చెప్పినప్పుడు అందరూ తీవ్రంగా వ్యతిరేకించారని, అందరినీ ఒప్పించి తాను ఈ సంస్థను స్థాపించానని చెప్పారు. రాష్ట్రంలో టెక్స్టైల్స్ పార్కును ఏర్పాటు చేయడం ద్వారా ఫ్యాషన్ డిజైనింగ్ను మరింత ప్రోత్సాహం లభిస్తుందన్నారు. నగరంలోని వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు రంగప్రసాద్, విజయబాబు, స్టాలిన్, డాక్టర్ మురళీకృష్ణ, పి విశ్వనాథం, పద్మజ, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. సమానా ముస్వి, నేను Chairman of Samana College of Design Studies. 2009లో start చేశాను నేను ఈ కాలేజ్ చాలా చిన్నగా. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ రికగ్నిషన్తో పాటు 4 years degree in fashion designing, 4 years degree in interior డిజైనింగ్తో 15 ఇయర్స్కి రీచ్ అయ్యాము. That's a great achievement. ఏంటంటే డిజైన్ కోర్స్ అనేది, 4 ఇయర్స్ డిగ్రీ అనేది మనకి మన స్టేట్లో లేదు. సో చాలా ఎఫర్ట్స్ పెట్టాము రికగ్నిషన్ తీసుకురావడానికి. క్వాలిటీ మెయింటైన్ చేస్తే కానీ ఆ అక్రిడిటేషన్ అవ్వలేదు. అక్రిడిటేషన్ అయిన తర్వాత రికగ్నిషన్ వచ్చింది. సో మాను మౌలానా ఆజాద్ ఉర్దూ నేషనల్ యూనివర్సిటీతో కొలాబరేషన్ మనది ఇప్పుడు. సో ఫ్యూచర్లో క్యాపిటల్ కొత్త అమరావతి క్యాపిటల్ అవ్వబోతుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అడ్వాంటేజ్ ఏంటంటే మాకు గతంలోనే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఆయన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి ప్రోత్సహిస్తున్నాము, తప్పకుండా చేస్తామని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే డిజైనర్స్ ఇంకా ఊరు దాటి బయటకు వెళ్లకుండా ఇక్కడే డిజైన్ హబ్స్, టెక్స్టైల్ పార్క్స్ కడితే, డిజైనర్స్కి ఇక్కడ ఉన్న లోకల్ వీవర్స్ని సపోర్ట్ చేసుకుంటూ లోకల్ టాలెంట్ని బయటికి తీసుకొస్తే, ఆ స్కిల్ వాళ్ళని ఇన్బైబ్ చేస్తే డెఫినెట్గా వీవర్స్కి, డిజైనర్స్కి అందరికి కలిపి ఈ ప్లాట్ఫామ్ హెల్ప్ చేస్తుంది. బయటికి వెళ్ళి హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఈ lower middle class families, middle class families వీళ్ళు కష్టపడి ఇద్దరిద్దరు పేరెంట్స్ సంపాదించి మళ్ళీ పిల్లలు సంపాదిస్తే హాస్టల్స్కి నెలకి 10,000 15,000 పోతే వీళ్ళు సంపాదించే స్టార్టింగ్ 20,000 25,000లో ఎప్పటికి సెటిల్ అవుతారు? సో నెక్స్ట్ మైల్ స్టోన్ మాకు 5 ఇయర్స్ లోపల ఏంటంటే మేము పెట్టుకుంది డిజైన్ పార్క్స్ను టెక్స్టైల్ పార్క్స్ మన స్టేట్కి తీసుకొస్తే మన డిజైనర్స్ ఇక్కడే ఉద్యోగాలు చేయొచ్చు అనేది ఒక మైల్ స్టోన్ ఇప్పుడు ఇవాళ పెట్టడం జరిగింది. So we are proud moment happily celebrating this 15 years of journey. ఈ జర్నీ విజయవాడ లాంటి ప్లేస్లో ఫ్యాషన్ డిజైనింగ్ అనేది చాలా హార్డ్షిప్ చూశాను నేను. స్టార్టింగ్లో చూశాను, కోవిడ్లో కూడా చూశాను. బట్ స్టిల్ గివప్ అనే క్వాలిటీ లేకపోవడంతో కష్టపడి మళ్ళీ బౌన్స్ బ్యాక్ చేసి నిలబడ్డాం. ఏంటంటే ఒకే మోటో, మేము పడ్డ బాధలు మా నెక్స్ట్ జనరేషన్స్ పడకూడదు.